Hi friends, welcome to K K V talks. Karthika మాసం. మరి కార్తీక మాసంలో అందరూ కూడా ఆధ్యాత్మిక భావంలో దీపాలు వెలిగించడం, కోవెలకి వెళ్ళి పూజలు చేయడం, శివునికి అభిషేకాలు చేయడం, ఇలాంటి పూజల్లో అంతా కూడా నిమగ్నమై ఉంటారు. అయితే కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతోంది. అంటే ఈ మాసంలో అయితే స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో అనేక అనేక నోములు, వ్రతాలు, పూజలు, దీపాలు, దానాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక కార్తీక పౌర్ణమి తర్వాత ఈ నెలలో చివరిగా ముఖ్యమైన రోజు ఏంటి అంటే పోలిపాడ్యమి రోజు. ఇక కార్తీక మాసం అమావాస్య మరుసటి రోజే పోలిపాడ్యమి జరుపుకుంటుంటారు. అయితే పోలిపాడ్యమి ఈ సంవత్సరం ఎప్పుడొచ్చింది అనే విషయానికి వస్తే డిసెంబర్ ఒకటితో కార్తీక మాసం ముగుస్తుంది. మరుసటి రోజు అంటే అమావాస్య తర్వాత రోజు పోలిపాడ్యమి జరుపుకుంటారనమాట. అయితే ఆ రోజు నుంచి మార్గశిర మాసం అంటే నెక్స్ట్ మాసం కార్తీక మాసం అయిపోయి మార్గశిర మాసం మొదలవుతుంది. అయితే ఈ పోలిపాడ్యమినే పోలీస్ వర్గం అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఆ రోజు ఏంటంటే తెల్లవారుజామునే మహిళలు ఈ ముప్పై రోజుల పాటు కార్తీక మాసం వ్రతాలు, నోములు, అభిషేకాలు ఇవన్నీ ఎవరైతే పాటించారో వాళ్ళు ఖచ్చితంగా ఇలాంటివన్నీ చేయాలి. ఆ రోజు తెల్లవారుజామునే నదులు, చెరువుల్లో ఏది కాకపోతే ఇంట్లో అయినా కూడా ఒక పెద్ద పళ్ళెంలో నీళ్లు పోసి దానిలోనే సుగంధ ద్రవ్యాలు, గులాబీ రేకులు అంటే పువ్వులతో అలంకరించి పసుపు కుంకుమలు వేసి అదే మనం ఒక తటాకంలాగా భావించి దానిలోనే దీపాలని వదలొచ్చు అనమాట. అయితే ఈరోజు దీపదానాలు కూడా చేస్తే మంచిది అని చెప్తారు. శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు, పూజలు అన్నీ చేస్తారు. ఇక ముఖ్యంగా ఏంటంటే ఈ పోలిపాడ్యమి అంటే దీన్నే పోలీస్ వర్గం అని చెప్పి అంటారనుకున్నాం కదా. ఈరోజు ముప్పై ఒత్తులతో కనుక దీపాలను వెలిగిస్తే ఆ నెలంతా కూడా చేసిన పుణ్యం వస్తుందన్నమాట. అంటే మధ్యలో కొన్ని కొన్ని అవాంతరాలు వచ్చి ఆగిపోవచ్చు, ఏదన్నా ఊరు వెళ్ళినప్పుడు దీ ఇంట్లో దీ దేవుడికి దీపం పెట్టలేకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో ముప్పై ఒత్తులతో కనుక దీపాలు పెడితే చాలా మంచిది. అలాగే దీపాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ రోజు పోలి కథ ఖచ్చితంగా వినాలి, లేదంటే చదువుకోవచ్చు. మనకి యూట్యూబుల్లో ఏదైనా వీడియో ఆన్ చేసినా పోలీస్ వర్గానికి సంబంధించిన కథ వినొచ్చు, లేదంటే మనం పూజ చేసుకుంటూ ఆ కథని చెప్పుకోవడం. దాంతో ఏంటంటే కార్తీక మాసం పుణ్యం లభిస్తుందన్నమాట.